నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ నేను పద్మిని ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మన పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే ఓం నమస్ ఓం నమో వెంకటేశాయ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు థ్యాంక్ యూ అండి మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు సో క్రోధి నామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒక్కసారి తెలియజేయండి ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము రాజువు కుజుడు మంత్రి శని కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరు జైలు కెళ్లడం కూడా జరుగుతుంది చాలా మంది పొలిటీషియన్స్ కూడా వెళ్లారు సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు చాలా మంది శిక్షలు పడతాయి జైలు శిక్షని కాదు రకరకాల శిక్షలు పడతాయి వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికి శుభం జరుగుతుంది తప్పనిసరిగా శని ఈసారి డెలివర్ చేయబోతున్నాడు థర్టీ ఇయర్స్ తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్ లో ఉన్నారు తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి బేసిక్ గా రియల్ ఎస్టేట్ రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి అగ్రికల్చర్ సెక్టర్ లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి ఇప్పుడు ఉండదు మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము హెల్మెట్ రూల్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ రూల్స్ ట్రిపుల్ రైటింగ్ ఈ రూల్స్ అన్ని మారిపోతాయి ఇప్పుడు మనం చూసాము నిన్ననే లా చట్టం వచ్చింది ఫస్ట్ జులై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు చేయడానికి వీలు లేదు వేస్తే కొత్త కేసులు కొత్త కేసులు పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు యూస్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి కొత్త కొత్త రూల్స్ అన్ని కుజుడుకి సంబంధించిన రూల్స్ అన్ని పోలీస్ రంగం మంచిగా నీట్ గా తయారవుతుంది క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్ని తీసుకురాబోతున్నారు మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలా మందికి ఇంతకదా చూసాం ఇప్పుడు అలా కాదు ఇప్పుడు అందరికి చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్ ఫ్లాట్ రెగ్యులేషన్ అన్ని మారుస్తున్నారు కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు రియల్ ఎస్టేట్ కావచ్చు అగ్రికల్చర్ కూడా ఎంఎస్పి రేటు మనం చూసాము ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు ఈ అన్నిటికీ సొల్యూషన్ ఎంఎస్పీ రేట్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది ఫార్మర్స్ బాగుండాలి మనం బాగుండాలి ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి సో అన్ని మనం చూస్తే ఈ అగ్రికల్చర్ చాలా రేట్లు మారుతాయి పప్పు దినుసులు కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది ఇప్పుడు ఓకే ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది ఈ సంవత్సరం మొదలవుతుంది కొంచెం అవుతాయి అయితే దేశ కాలమైన ఆంధ్రాలో వస్తున్నాయి తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది అంటే సింపుల్ గా సెంటర్ లో మోడీ గారు విన్ అవుతారు మళ్ళీ మోదీ గారు వస్తారు గ్యారంటీ ఇక్కడ మన నేను చెప్పకూడదు ఇప్పుడు డైరెక్ట్ గా చెప్పకూడదు చెప్ప అంటే నేను సెంట్రల్ చెప్పినప్పుడు చెప్పకూడదు ఆంధ్రలో చెప్పకూడదు ఇప్పుడు నేను చెప్తాను ఒక విషయం చెప్తానండి పరిస్థితి బట్టి ఉంటది ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు అతను పెద్ద అతని జాతకంలో బాస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు మనుషుల ప్రకారం చెప్తున్నారా ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నారు ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్ అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారి పరిస్థితి బాగుంది ఇటు పవన్ గారు టీడీపీ గారి పరిస్థితి కూడా పర్లేదు వీళ్ళు కొన్ని మంచి పనులు చేస్తే వీళ్ళు రావచ్చు కానీ ఎక్కువ శాతం జగన్ గారు వచ్చే ఛాన్స్ ఉంది వస్తారు అని నేను చెప్పట్లేదు ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ మనం జీవితంలో ఎలా డీల్ చేస్తాము అనే దాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే అందరూ కేసీఆర్ గారు అని చెప్పారు కానీ వచ్చింది రేవంత్ రెడ్డి సో పరిస్థితి బట్టి కాలమాన పరిస్థితులు బట్టి ఏదైనా నిర్ణయం అనేది జరుగుతుంది నేనైతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ జగన్ గారు అని చెప్తాను ఫార్టీ నైన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను సేఫ్గే సేఫ్ గా రైట్ ఎనీవేస్ రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం ల్యాండ్స్ అయితే రెగ్యులేషన్స్ జరుగుతూ అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒకసారి వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము మరి మొదలు పెడదామా మరి వృచ్చిక రాశి వారికి క్రోధి నామ సంవత్సరం ఎలా ఉండబోతా అండి వృశ్చిక రాశి వారికి క్రోధి నామ సంవత్సరం చాలా బాగుండబోతుంది ఎందుకంటే ఈసారి ఈ వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో వ్యక్తిత్వ వికాసం జరగబోతుంది ఎందుకంటే గురువు ధర్మం శని కర్మ వీళ్ళ ఇద్దరు దృష్టి లగ్నం మీద పడుతుంది లగ్నం అంటే క్యారెక్టర్ అంటే వ్యక్తిత్వం ఎప్పుడైతే మనిషికి వ్యక్తిత్వ వికాసం జరుగుతుందో అప్పుడు మనిషి జీవితం మారబోతుంది హండ్రెడ్ పర్సెంట్ వెయ్యికి వెయ్యి సో ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి జీవితాలు మారతాయి కంపల్సరీ వేరే రాసులు ఒకవైపు అయితే రాసులు అనేవి మంచి వైపు వెళ్తాయి చెడు వైపు వెళ్తాయి కానీ మార్పు వైపు వెళ్లే రాశి ఈసారి వృష్టికి రాశికి వచ్చింది నేను నిజంగా చెప్పుకోవాలంటే ఈసారి మంచి రాశి అంటే ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతుంది వృశ్చిక రాశికి అండ్ వృశ్చిక రాశికి గురువు ఏడో ఇంట్లో రావడం వల్ల బిజినెస్ బాగా వృద్ధిలోకి రాబోతుంది గురువు అంటే భర్త బిజినెస్ బాగా చేయబోతున్నాడు ఈ సంవత్సరం సో ఏ ఏ ఇంట్లో అయితే గృహిణీలకి అంటే వాళ్ళ భర్తలకి బిజినెస్ ఉన్నాయో వాళ్ళకి మంచి శుభవార్త మంచి శుభవార్త క్యారెక్టర్ చేంజ్ అవుతుంది కాబట్టి బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది ఇప్పుడు దాకా స్టేబుల్గా ఉన్న బిజినెస్ లేకపోతే డౌన్లో ఉన్న బిజినెస్ ఇప్పుడు అభివృద్ధిలోకి రాబోతుంది సో నో నీడ్ టు వరీ ఆ క్యారెక్టర్ ఎప్పుడైతే మీకు థాట్ వచ్చి ఎప్పుడైతే మీరు కొంచెం చేంజ్ అవుతుందో వ్యక్తిత్వము దాన్ని మీరు క్యాచ్ చేసి హోల్డ్ చేసుకొని ఉండాలి ఆ పాత మనిషిలాగా మళ్ళీ ఉండకూడదు మీరు ఈసారి ఇంప్రూవ్ అవ్వాలి ప్రతి మనిషి రోజు ఎంతో కొద్దిగా డెవలప్ అవ్వాలి ఉగాదిగా అయితే కంపల్సరీ గ్రహాలు మారుతాయి కాబట్టి మనిషికి ఒక అవకాశం ఇస్తాడు దేవుడు గ్రహాల మార్పిడితో ఈసారి లగ్నం మీద మంచి మార్పు ఇవ్వబోతున్నాడు ఈసారి ఆలోచింప ఆలోచనలు వస్తే మంచివి దాన్ని పట్టుకొని ముందుకెళ్తే చాలా మంచిది శని నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఫ్లాట్ కొనే ఛాన్స్ కూడా ఉంది గట్టిగా ఒక మంచి ఫ్లాట్ కూడా కొనుక్కోవచ్చు ఇల్లు కొనుక్కోవచ్చు ఇల్లు వైపు మంచి రాళ్ళు వేసుకోవచ్చు దానికోసం మనం అమౌంట్ డిపాజిట్ చేసుకోవచ్చు ఒక ఆలోచన ఒక ప్లానింగ్ వేసుకోవచ్చు ప్రతి మనిషి ఇల్లు ఇల్లు కొంటాడని చెప్పను గానీ ఒక ప్లానింగ్ అయితే రెడీ చేసుకొని అతను స్టార్ట్ చేస్తారు ఒక మనిషి ఇల్లు కొనొచ్చు ఒక మనిషి కొత్త వెహికల్ కొనొచ్చు వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఒక హ్యాపీ న్యూస్ ఒక హ్యాపీ న్యూస్ రాబోతుంది ఇన్ ది ఫార్మ్ ఆఫ్ వెహికల్ ఆర్ అన్యూ హౌస్ సో ఇది శని చేసేది గురు అయితే బిజినెస్ ఇప్పుడు రాహు కేతు దగ్గరకు వద్దాం కేతు వాళ్ళ వల్ల మంచి కనెక్షన్స్ పదకొండో ఇంట్లో కేతు ఉండడం వల్ల మంచి కనెక్షన్స్ రాబోతున్నాయి మన చుట్టూ మనుషులు మారితేనే మనం మారుతాం ఇక్కడ కేతు పదకొండో ఇంట్లో వచ్చినప్పుడు మంచి వ్యక్తులు స్పిరిచువల్ వ్యక్తులు పరిచయం అవుతారు కాబట్టి ఆటోమేటిక్ క్యారెక్టర్ మారుతుంది అందుకనే లగ్నంలో మన దృష్టి పడింది చూసాం కదా సో సత్సాంగత్యం నిత్సంగత్వే నిత్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ ముక్తి బ్యూటిఫుల్ ఎక్సలెంట్ వెరీ వెల్ వెరీ వెల్ సెట్ సో స్పిరిచువల్ పీపుల్ రావడం వల్ల క్యారెక్టర్ మార్పు వల్ల జీవితం మార్పు వస్తుంది కేతు పదకొండో ఇంట్లో రావడం వల్ల ఈ ఫ్లైయింగ్ చేసే వాళ్ళకి పైలట్స్ కి వీళ్ళందరికి కూడా చాలా బాగుంటుంది కేతు అంటే గాల్లో సో ఆ ఫ్లై ఫ్లయింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది స్పిరిచువల్ పీపుల్ టచ్ అవుతారు చాలా మంది ఈసారి వృష్టి రాశికి ఉన్నవారు ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ నేను ఏం చేయాలనుకున్నావు వీళ్ళందరూ చాలా మంది ఫ్లయింగ్ లో వెళ్తారు పైలట్స్ గా ఇంజనీర్స్ గా అట్లా ఫ్లయింగ్ జోన్ లో ఆ ఎయిర్పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఆ రంగంలో వెళ్తారు రాహు ఐదో ఇంట్లో ఉండడం వల్ల ఈసారి రాహు అంటే సినిమా ఎల్యూజన్ అంటే అంటే సినిమా రాహు కాబట్టి సినిమా వెళ్ళ వాళ్ళకి కూడా వృష్టికి రాసి మంచిది కొంచెం ఫేమ్ కూడా వస్తుంది కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది హ్యాపీగా ఉంటారు రాహు అనేది హ్యాపీనెస్ సారీ ఫిఫ్త్ హౌస్ అనేది హ్యాపీనెస్ రాహు ఇంట్లో ఉండడం విపరీతమైన హ్యాపీనెస్ రాహు ఇస్ ఎక్స్పెన్షన్ సో విపరీతంగా హ్యాపీగా ఉంటారు సో ఈసారి వృశ్చిక రాశికి అన్ని గుడ్ న్యూసే ఎడ్యుకేషన్ ఫీల్డ్ కూడా రాహు కాబట్టి ఆ సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకోవడము ఆ టెక్నాలజీ వైపు వెళ్ళడం ఉంటది స్టూడెంట్స్ కి చాలా బాగుంది వ్యాపారస్తులకి చాలా బాగుంది ఆ ఈ ఫ్లయింగ్ చేసే వాళ్ళకి బాగుంది స్పిరిచువల్ పీపుల్ కనెక్ట్ అవుతారు క్యారెక్టర్ మారుతుంది కాబట్టి ఫ్రాంక్ గా చెప్పాలంటే వృత్తికం అంటే ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పటికీ ఈసారి వృష్టిక రాసి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కలిపితే ఎయిట్ వృష్టికము నంబర్ ఎయిట్ కాబట్టి వీళ్ళకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది సరస్వతి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది వీళ్ళకి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది ఎందుకంటే సరస్వతి ఆరాధన అంటున్నానంటే చదువు చదువుతోనే మార్పు వస్తుంది సంస్కారంతో మార్పు వస్తుంది చదువు ఉంటేనే మనిషికి మార్పు పుస్తకాలు చదివితేనే కరెక్ట్ మనిషికి మార్పు వస్తుంది పుస్తకాలు ప్రతి మనిషి చదవాలి వ్యక్తిత్వ వికాసం పుస్తకాలు చదవాలి మార్పు వస్తుంది లేకపోతే స్పిరిచువల్ పీపుల్ నుంచి కూడా మంచి మాటలు రావడానికి మనకు సరస్వతి కటాక్షం ఉండాలి కాబట్టి ఈసారి వీళ్ళు సరస్వతి ఆరాధన చేస్తే జీవితం ముందుకెళ్తుంది ఎవడిఫిల్ ఎంత పర్సెంటేజ్ బాగుందంటే ఏం చెప్తారు నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ నించమించు చాలా బాగుంది మీరు బాగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఎవరిఫుల్ చాలా బ్యూటిఫుల్ న్యూస్ చెప్పారు రాశి వారికి మాత్రం ప్రెడిక్షన్స్ డెఫినెట్ గా చాలా ఆనందాన్ని ఇచ్చి ఉండి ఉండాలి డెఫినెట్ గా వ్యక్తిత్వ వికాసం అనేది ఖచ్చితంగా పెంపొందించుకుని దాన్ని మార్చుకుని ఖచ్చితంగా ఇయర్ అంతా కూడా చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ సో మచ్ అండి నమస్తే నమస్తే